నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఎన్నికల రాజకీయం పతాక స్థాయికి చేరుకుంది. అధికార వైసీపీని గద్దె దించడమే లక్ష్యంగా కూటమి దూకుడు పెంచుతోంది. ఇప్పటికే TDP, జనసేనలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. రెండు పార్టీల అధినేతలు రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ కలిసి ఉమ్మడి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎన్నికలు ముంచుకొస్తుండటంతో ప్రచారాన్ని మరింత వేగం చేశారు. అటు రాష్ట్ర స్థాయి బీజేపీ నేతలు తమ అభ్యర్థులు పోటీ చేస్తున్న నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కాషాయ పార్టీ అగ్రనేతలు కాలు పెట్టలేదు. మూడు పార్టీల పొత్తులు ఖరారైన తర్వాత ప్రధాని మోదీ తొలిసారి చిలకలూరిపేట ప్రజాగళం సభలో పాల్గొన్నారు. ఆ తర్వాత మళ్లీ కనిపించలేదు. అయితే వచ్చే నెల మొదటి వారంలో ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు నడ్డాలు ఏపీలో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వచ్చే నెల మొదటి వారంలో మోదీ, అమిత్ షా రాష్ట్ర వ్యాప్తంగా పలు సభల్లో పాల్గొనున్నారు. బీజేపీ పోటీ చేసే స్థానాలైన విశాఖ నార్త్, రాజమండ్రి, విజయవాడ వెస్ట్, తిరుపతి, అనంతపురం కేంద్రంగా మోదీ, అమిత్ షాలు సభలు నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా, యూపీ సీఎం యోగిలను ప్రచార సభకు తీసుకొచ్చేలా బీజేపీ ముఖ్య నేతలు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ధర్మవరం, జమ్మలమడుగులో జరిగే సభల్లో నడ్డా పాల్గొంటారని చెప్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఈ నెల పంతొమ్మిదవ తేదీన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నట్టు తెలుస్తుంది. TDP, బీజేపీ మధ్య కొన్ని సీట్లు మార్పుల గురించి తుది చర్చలు జరుగుతున్నాయి. అనపర్తి సీటు తిరిగి TDP కి, ఆ స్థానంలో తంబాలపల్లె బీజేపీకి ఇచ్చేలా చర్చలు జరుగుతున్నాయి. రఘురామకృష్ణరాజు సీటు విషయంలోనూ కొంత హైడ్రామా నెలకొంది. వీటిపైన స్పష్టత వచ్చిన తర్వాత ప్రచార సభల తేదీలు ప్రకటించనున్నారు. ఇక మోదీ మరోసారి ఏపీకి రానున్న వేళ ఇప్పుడు ఆయన చేయబోయే ప్రసంగంపైనే అందరి దృష్టి నెలకొంది. ప్రధాని చిలకలూరుపేట సభ తర్వాత రాజకీయంగా విభిన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. మోదీ ముఖ్యమంత్రి జగన్ పైన ఎలాంటి విమర్శలు చేయకపోవటం కూటమి నేతలను విస్మయానికి గురిచేసింది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి సర్వనాశనం చేసిన మోదీ జగన్ విషయంలో మెతక వైఖరి అవలంబించడం కూటమి నేతలకు రుచించటం లేదు. ఈసారైనా జగన్ అవినీతి పైన ప్రధాని నోరు విప్పుతారా లేక అదే తరహాలో వ్యవహరిస్తారా అనే చర్చ మొదలైంది. ఏది ఏమైనా ఎన్నికల ముంగిట బీజేపీ అగ్రనేతల పర్యటన ఏపీలో కూటమికి మరింత జోష్ తీసుకొస్తుందని మూడు పార్టీ నేతలు భావిస్తున్నారు. జగన్కు దబిడి దిబిడేనని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.